ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలంలో ప్రధాన రోడ్డుకి వెళ్లే రోడ్డు దారుణ స్థితిలో ఉంది. ఒక లైన్ లో అయితే పూర్తిగా రోడ్డు చెడిపోయి ఎటు చూసినా నీళ్లు నిలిచిపోయాయి. ముఖ్యంగా ఈ మార్గం ద్వారా గురుకుల పాఠశాల పిల్లలు స్కూల్ కి వెళ్తారని స్థానికులు చెబుతున్నారు. చుట్టుపక్కల నివాసులు నిలిచిన నీరు వలన బురద, దోమలు, పాములు, ఈగలు ఉత్పత్తి అవుతున్నాయని, చిన్నపిల్లల ఆరోగ్యానికి ముప్పుగా మారుతూ జబ్బులు పట్టే పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రజలు బయటికి రావడానికి కూడా భయపడుతున్నారని వివరించారు.
సార్, మాకు ఇక్కడ వానలు పడితే బురద ఎక్కువ అవుతుంది, నీళ్ళు వస్తాయి ఇంట్లోకి, ఇళ్ళలోకి నీళ్లు, పాము పిల్లలు. మేము వాన పడితే ఇంకా బయటికి రావడానికి మా భయం వేస్తుంది. ఎంతమందికి మేము అన్నా రాంబాబు చెప్పినాము, అశోక్ రెడ్డికి చెప్పినాము, అందరికీ పోయి అర్జీలు రాసి ఇచ్చినాము.
సాయంత్రం పూట దోమలు ఎక్కువ ఉన్నాయి. ఏం కాదులే అమ్మా,
ఎవరు కానీ పట్టించుకోవటం లేదు ఈ రోడ్డు గురించి. ఒక్కరవ కొంచెం రోడ్డును
చెప్తేనే కదమ్మా పట్టించుకునేది.
కొంచెం రోడ్డు గురించే సార్ ఇది.
కాలనీలో వారం కింద.
సార్, మాకు రోడ్డు వేయాలి సార్. పాములు, బరిగొడ్లు అక్కడే ఉండే సార్. నీళ్ళల్లో పోలేకుండా మబ్బులలో మోడాలలో వానలు పడి అల్లాడుతున్నాం సార్ మేము.